Hi, welcome to Shiva Sai food. ఈరోజు మనం లస్సీని ప్రిపేర్ చేసుకుంటున్నాం. దానికోసం వన్ కప్పు పెరుగుని మిక్సీ జార్లో వేసుకొని, మీ దగ్గర తీయటి పెరుగైనా పర్లేదు, కొంచెం పుల్ల పెరుగైనా పర్వాలేదు, ఒక కప్పు వరకు తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి రెండు ఐస్ క్యూబ్స్ వేసుకోండి. ఐస్ క్యూబ్స్ వేసుకున్న తర్వాత ఒక రెండు చెంచాల చక్కెర, తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోండి. చూడండి, పెరుగు మొత్తం లిక్విడ్ లాగా వచ్చేసింది కదా. ఇలా అయిన తర్వాత మనం ఒక గ్లాస్లోకి వేసేసుకుందాం. చూడండి, ఇలా గ్లాస్లోకి వేసేసుకోండి. తర్వాత కొంచెం మీగడ ఫ్రెష్ది వేసుకోండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. తర్వాత దీంట్లోకి కొంచెం నిమ్మరసం యాడ్ చేయండి. నిమ్మరసం యాడ్ చేసి ఒకసారి కలిపేసేయండి. అంతే అండి, లస్సీ రెడీ అయిపోతుంది. మనం ఈ సమ్మర్లో ఎండ వేడి నుంచి మనల్ని మనం రక్షించుకోవడం కోసం ఇలా లస్సీ తాగడం వల్ల ఎండ వేడి నుంచి మనం రక్షించుకోవచ్చు. ఎండ వేడి నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి కూడా మనం మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.